So welcome back to Karthik Bio Academy YouTube channel. So ఈ వీడియోలో మనం కరికులం గురించి మాట్లాడదాము. ఆల్రెడీ గత వీడియోలో కొన్ని అంశాలు చెప్పాను తెలంగాణ ఆస్పిరెంట్స్కి. అయితే ఈ వీడియోలో మనకి ఒకసారి వినండి. ఓకే, ఇక్కడ మనకి చూడండి, పాఠ్య ప్రణాళిక అంటే విద్యా ప్రణాళిక రెండు ఒకటే కదా. పాఠ్య ప్రణాళిక అన్న విద్యా ప్రణాళిక అన్న ఒకటే, దీన్ని కరికులం అంటాము. అదే సిలబస్ అంటే విషయ ప్రణాళిక. కరికులం అంటే ఏంటి? పాఠ్య ప్రణాళిక, విద్యా ప్రణాళిక రెండు ఒకటే. సిలబస్ అంటే విషయ ప్రణాళిక. ఇది రెండు వేల పదహారు బుక్లో ఉంది, ఒకసారి చూడండి. చాలా బుక్లు చాలా రకాలుగా ఉంటుంది చూడండి. కెరీర్ అనేటువంటి లాటిన్ పదం నుండి కరికులం అనేటువంటి పదం ఉద్భవించింది. ఈ కరికులం అనేటువంటి వర్డు లాటిన్ పదమైనటువంటి కెరీర్ నుంచి వచ్చింది. మరి లాటిన్ భాషలో కెరీర్ అంటే ఏంటి? పరిగెత్తడానికి దారి అని అర్థం. అంటే ఎవరైనా ఒక వ్యక్తి గమ్యస్థానం చేరుకోవటానికి పరిగెత్తే మార్గమే అవుతుందన్నమాట. కాబట్టి ఒక వ్యక్తి గమ్యస్థానం చేరుకోవడానికి పరిగెత్తే మార్గమే కరికులం అని చెప్పొచ్చు యాక్చువల్గా అయితే, ఓకేనా. కాబట్టి విద్యార్థి తన గమ్యస్థానం చేరుకోవడానికి ఒక పరిగెత్తే మార్గం ఉంటుంది, దాన్ని అది కూడా మనకి కరికులం అని చెప్పొచ్చు. ఇక్కడ కరికులం అంటే ఏంటంటే ఇక్కడ చూడండి, విద్యార్థి అదేవిధంగా ఉపాధ్యాయులు ఇద్దరు కూడా గమ్యాలను చేరుకోవడానికి ఉపయోగించే మార్గమే మనకి కరికులం అనేది అవుతుంది. మరి విద్యకు సంబంధించిన వరకు ఎలా ఉంటుంది? విద్యకు సంబంధించినంత వరకు కరికులం అంటే సాధారణంగా విద్యార్థి పాఠశాలలో చేయవలసిన అంశాల జాబితా. విద్యార్థి పాఠశాలలో ఏదైతే చేస్తాడో ఆ అంశాల జాబితా మొత్తాన్ని మనం కరికులం అంటాము, విద్యకు సంబంధించింది. మరి పూర్వం కరికులం ఏనేవా ఏమనేవారు? పూర్వం రోజుల్లో ఒక తరగతి గది పాఠ్యాంశాలను మాత్రమే సమకూర్చితగా ఉండేది. పూర్వం కరికులం ఎలా ఉండేదంటే ఏదైనా ఒక తరగతి గది కేవలం పాఠ్యాంశాలను మాత్రమే సమకూర్చేదిగా ఉండేది కరిక్యులం. ఇంకా మనకి ఇంకేం చెప్పొచ్చు అంటే ప్రస్తుత భావన ఎలా ఉంది, పూర్వం ఎలా ఉండేది, ఇప్పుడు ప్రస్తుత భావన ప్రకారము కరికులం అంటే ఏంటి అనే అంశాన్ని చూస్తే, విద్యా ప్రణాళిక అంటే విద్యార్థి నిమగ్నం కావాల్సిన అనుభవాల లేదా వ్యాసంగాల సముదాయం లేదా అతను ఎదుర్కోవాల్సినటువంటి జీవిత సన్నివేశాల పరంపర. ప్రస్తుత కాన్సెప్ట్ ప్రకారం ఏంటి, ప్రస్తుత భావన ప్రకారం ఏంటంటే విద్యా ప్రణాళిక అంటే విద్యార్థి నిమగ్నం కావాల్సినటువంటి అనుభవాల లేదా వ్యాసంగాల సముదాయం లేదా అతన్ని ఎదుర్కోవాల్సినటువంటి జీవిత సన్నివేశాల యొక్క పరంపర. కాబట్టి ప్రస్తుత భావన ప్రకారము విద్యా ప్రణాళిక అంటే విద్యార్థి నిమగ్నం కావాల్సినటువంటి అనుభవాల మొత్తాన్ని, అదేవిధంగా వ్యాసంగాల సముదాయము ఆ అనుభవాల మొత్తాన్ని, తర్వాత అతను ఎదుర్కొనేటువంటి జీవిత సన్నివేశాలన్నింటినీ కలిపి మనం ప్రస్తుత భావన ప్రకారం కరికులం అనొచ్చు. ఇంకా మన కరికులం అంటే ఏంటంటే తర్వాత మనకి కరికులం అంటే ఏంటి? మనం ఏర్పరచుకున్నటువంటి విద్యా గమ్యాన్ని సాధించడానికి పాఠశాల లోపల కానీ పాఠశాల వెలుపల ఏర్పాటు చేసే వివిధ కార్యక్రమాల మొత్తాన్ని కలిపి మనం కరికులం అంటాము. అయితే కరికులం అనేది విద్యా గమ్యాలు అదేవిధంగా విద్యా చట్టం ఆధారంగా నిర్ణయించబడుతుంది. సో విద్యా గమ్యాలు ఏంటి, అదేవిధంగా కరి ఎడ్యుకేషనల్ ఫ్రేమ్ వర్క్ ప్రకారం అయితే ఈ కరికులం అనేది నిర్ణయించబడుతుంది. నెక్స్ట్ విద్యా ప్రణాళికలో ఉండేటువంటి అంశాలు ఏంటి, ఏముంటాయంటే ఒక తరగతి వరకు విద్య యొక్క సాధారణ లక్ష్యాలు ఉంటాయి. ఒక తరగతి వరకు విద్య యొక్క సాధారణ లక్ష్యాలన్నీ కూడా దీంట్లో ఉంటాయి. అదేవిధంగా కంటెంట్, అదేవిధంగా విషయాల వారీగా లక్ష్యాలు అయితే ఉంటాయి. తర్వాత ఒక కోర్సులో ఉండవలసినటువంటి కంటెంట్, దానికి కేటాయించిన సమయం కూడా ఉంటుంది. బోధన అభ్యాసన అనుభవాలు ఉంటాయి, బోధన అభ్యాసన ఉపకరణాలు ఉంటాయి, అభ్యాసన మూల్యాంకనం చేయటం, ఇవన్నీ కూడా మనకి విద్యా ప్రణాళికలో ఉంటాయి. సో నెక్స్ట్ వన్ విద్యా ప్రణాళికలో ఉన్నటువంటి అంశాలు అయితే మనం చూసాము. నెక్స్ట్ వీడియో లేట్ చేయకుండా వెళ్తాము. ఓకే, సో మనకి ఇంకా విద్యా ప్రణాళికలు ఏముంటాయి అంటే విద్యా కరికులంలో మనకి విద్యా ప్రణాళిక అంటే విద్యా ప్రణాళిక మూల అంశాలు ప్లస్ సిలబస్ను కలిగి ఉంటుంది. సో విద్యా ప్రణాళిక అనేది విద్యా ప్రణాళిక యొక్క మూల అంశాలు, కోర్ ఎలిమెంట్స్ ఉంటాయి. అదేవిధంగా సిలబస్ రెండింటిని కలిగి ఉంటుంది కరికులం. ఇంకా మన కరికులం అంటే ఏం చెప్పొచ్చు అంటే విద్యా గమ్యాలను అమలుపరచడానికి సంబంధించిన ఒక సమగ్రమైనటువంటి ప్రణాళిక. విద్యా గమ్యాన్ని అమలుపరచడానికి సంబంధించిన ఒక సమగ్రమైనటువంటి ప్రణాళిక ఏంటంటే మనకి విద్యా ప్రణాళిక. మరి విద్యా ప్రణాళిక లేదా కార్యక్రమం ఎలా ఉండాలి? విద్యా ప్రణాళిక లేదా కార్యక్రమం ఎలా ఉండాలి అంటే ఇక్కడ చూడండి, విద్యా ప్రణాళిక ఎలా ఉండాలంటే సమగ్ర దృక్పథంతో ఉండాలి. ఓకే, సమగ్ర దృక్పథంతో ఉండాలి. విద్యార్థి యొక్క శారీరక, మానసిక, సామాజిక ఉద్వేగ వికాసాలు ఒకదానికొకటి సంబంధాన్ని కలిగి ఉండి ఇతరులతో ప్రతిచర్యలు జరిపే విధంగా ఉండాలి. సో విద్యా ప్రణాళిక సమగ్ర దృక్పథంతో ఉండాలి ఒకటి. విద్యార్థి యొక్క శారీరక, మానసిక, సామాజిక ఉద్వేగ వికాసాలు ఒకదానికొకటి సంబంధాన్ని కలిగి ఉండి వీళ్ళు ఇతరులతో ఇతరులతో మనకి ప్రతిచర్యలు జరపడానికి వీలుగా ఈ కరికులం అనేది ఉండాలి. So N C F two thousand five ఏం చెప్తుంది కరికులం గురించి? విద్యా ప్రణాళిక అనేది విద్యార్థులు తమ అభిప్రాయాలు తెలియజేసే విధంగా, అంటే ఎన్సిఎఫ్ ఏం చెప్తుంది? కరికులం అనేది ఏంటంటే విద్యార్థులు తమ అభిప్రాయాలను తెలియచేసే విధంగా ఉండాలి, అదేవిధంగా ఉత్సుకతను పెంపొందించే విధంగా ఉండాలని చెప్పేసి ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ చెప్పింది. తర్వాత విద్యా ప్రణాళిక ఎలా ఉండాలంటే నెక్స్ట్ వచ్చేసి విద్యా ప్రణాళిక అనేది జాతీయ విద్యా ప్రణాళిక చట్టం ఆధారంగా రూపొందించబడి, నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ ఆధారంగా రూపొందించబడి పాఠశాల లోపల వెలుపల ఏర్పాటు చేయవలసిన అభ్యాసన అనుభవాన్ని కలిగి ఉంటుంది. సో విద్యా ప్రణాళిక అనేది జాతీయ విద్యా ప్రణాళిక చట్టం ఆధారంగా రూపొందించబడాలి. అదేవిధంగా విద్యా ప్రణాళిక అనేది పాఠశాల లోపల కావచ్చు, వెలుపల కావచ్చు, ఈ లోపల వెలుపల ఏర్పాటు చేసినటువంటి అభ్యాసన అనుభవాన్ని కలిగి ఉండాలి కరిక్యులం. అంటే ఇంకా ఇంకేముంటాయి కరిక్యులం అంటే మనకి కరిక్యులం మనకి టెక్స్ట్ బుక్స్ ఉంటాయి, తర్వాత బోధన అభ్యాసన ఉపకరణాల ఎంపిక ఉంటుంది, తరగతిలో ఏర్పాటు చేయవలసినటువంటి అభ్యాసన అనుభవాలు ఉంటాయి, మూల్యాంకన పద్ధతులు ఉంటాయి. సో కరిక్యులంలో మనకి మూల్యాంకన పద్ధతులు ఉండాలి, తరగతిలో ఏర్పాటు చేయవలసినటువంటి అభ్యాసన అనుభవాలు ఉండాలి, బోధన ఉపకరణాలు బోధన అభ్యాసన ఉపకరణాలు ఎంపిక ఉండాలి, తర్వాత టెక్స్ట్ బుక్స్ ఉండాలి. ఇవన్నీ కూడా మనకి విద్యా ప్రణాళికలో ఉండాలి. సో గమనిక, ప్రతి పాఠశాల కరిక్యులం అనేది సో ప్రతి పాఠశాల స్కూల్ కరిక్యులం అనేది జాతీయ విద్యా ప్రణాళిక చట్టం సూచన ఆధారంగానే రూపొందించాలి. ప్రతి స్కూల్ యొక్క కరిక్యులం అనేది దేని ఆధారంగా రూపొందించాలంటే మనం జాతీయ విద్యా ప్రణాళిక చట్టం దేని సూచన ఆధారంగానే మనం ఈ స్కూల్ కరిక్యులం మనం రూపొందించుకోవాలి. ఇక్కడ రాష్ట్ర స్థాయిలో స్టేట్ లెవెల్లో విద్యా ప్రణాళిక కరికులం అనేది ఎస్సీఈఆర్టీ చేత రూపొందించబడుతుంది. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. రాష్ట్ర స్థాయిలో విద్యా ప్రణాళిక తయారు చేసేది ఎస్సీఈఆర్టీ. నేషనల్ లెవెల్లో మనకి ఎన్సీఈఆర్టీ అనేది మనకి పాఠ్య ప్రణాళికను తయారు చేస్తుంది. ఇంకా మనకి ఎస్సీఈఆర్టీ, ఇది ఎన్ కాదు ఎస్, ఎస్సీఈఆర్టీ ఏం చెప్తుందంటే స్థానిక అవసరాలు వారి ఉద్దేశాలకు అనుగుణంగా విద్యా ప్రణాళికను తయారు చేస్తుంది అనమాట. సో ఎస్సీఈఆర్టీ ఏం చేస్తుందంటే మనకి స్థానిక అవసరాలు అదేవిధంగా వారి ఉద్దేశాలకు అనుగుణంగా విద్యా ప్రణాళికను తయారు చేస్తుంది. స్థానిక అవసరాలకు అనుగుణంగానే మాత్రం ఎస్సీఈఆర్టీ అక్కడ ప్రణాళికను తయారు చేస్తుంది. ఎందుకు? ఎస్సీఈఆర్టీ అనేది రాష్ట్ర స్థాయిలో కరికులంని రూపొందిస్తుంది. అప్పుడు స్థానికంగా ఎటువంటి అవసరాలు ఉన్నాయి, మరి స్థానికంగా ఎటువంటి ఉద్దేశాలు ఉన్నాయి, అనుగుణంగా వాటికి అనుగుణంగానే ఇక్కడ ఎస్సీఈఆర్టీ అనేది విద్యా ప్రణాళికను తయారు చేస్తుంది. సో దీంట్లో చాలా ఇంపార్టెంట్ అంశం ఏంటంటే ఇక్కడ దీంట్లో రకాలు కొన్ని ఉన్నాయి. ఆ సిలబస్ చూసిన తర్వాత మిగతా మాట్లాడదాము. సో నెక్స్ట్ వన్ మనకి సిలబస్ అంటే ఏంటి, దీని అబ్బా సారీ ఓకే ఒక్క నిమిషం అండి. ఓకే, ఇది కూడా అయిపోయింది కదా, ఒక్క నిమిషం. సో తర్వాత సిలబస్ గురించి మాట్లాడదాము, ఒక్క నిమిషం అండి. ఓకే, చాలా ఇంపార్టెంట్ ఇది. సో సిలబస్ గురించి మాట్లాడదాము. సిలబస్ లేదా విషయ ప్రణాళిక అంటాం దీన్ని.
సిలబస్ లేదా విషయ ప్రణాళిక అంటాము. అంటే ఏంటంటే సిలబస్ అంటే ఏంటి? మనం ఇప్పుడు దాకా కరికులం చూసాము, మరి సిలబస్ కూడా మనకి సిలబస్ కూడా వస్తాయి కదా, ప్రతి బుక్లో మనకి సిలబస్ అయితే ఉంటుంది కదా. ఓకే, మనం ఏర్పరచుకున్న విద్యా గమ్యాల ఆధారంగా, మనం ఏదైతే విద్యా గమ్యాలు అనుకుంటామో మనం ఏర్పరచుకున్నటువంటి విద్యా గమ్యాల ఆధారంగా ఏ విద్యా ప్రణాళికను రూపొందించామో దాన్ని సాధించడానికి కావాల్సినటువంటి విషయ పరిజ్ఞానము, ఏ విద్యా ప్రణాళికను చూడండి ఇక్కడ మనం ఏర్పరచుకున్నటువంటి విద్యా గమ్యాల ఆధారంగా ఏ విద్యా ప్రణాళికను రూపొందించామో ఏ విద్యా ప్రణాళిక రూపొందించామో దాన్ని సాధించడానికి కావాల్సినటువంటి విషయ పరిజ్ఞానము, ప్రణాళిక కార్యక్రమాలు, సహపాఠ్య కార్యక్రమాలు అనేవి ఈ సిలబస్లో ఉంటాయి. మరి సిలబస్లో విషయం ఉంటుంది, కంటెంట్ ఉంటుంది, విద్యా ప్రణాళిక కార్యక్రమాలు ఉంటాయి, సహపాఠ్య కార్యక్రమాలు అన్నీ కూడా దీంట్లో ఉంటాయి. ఇంకా గణిత పరి మ్యాథ్స్లో చెప్పాలంటే మనం ఇది సిలబస్ అనుకోండి, ఇది మనకి విద్యా ప్రణాళిక అనుకోండి, దీంట్లో ఒక భాగమే సిలబస్ అవుతుంది. కాబట్టి సిలబస్ అనేది విద్యా ప్రణాళిక ఉపసమితి అని చెప్పొచ్చు. మరి రాష్ట్ర స్థాయిలో స్టేట్ కరికులం ఫ్రేమ్వర్క్, రాష్ట్ర విద్యా ప్రణాళిక చట్టం సిలబస్ను నిర్ణయించడంలో కొన్ని సూచనలు అయితే చేసింది. ఓకే, రాష్ట్ర స్థాయిలో స్టేట్ కరికులం ఫ్రేమ్వర్క్, రాష్ట్ర విద్యా ప్రణాళిక చట్టం సిలబస్ను నిర్ణయించడంలో కొన్ని సూచనలు అయితే చేసింది. మరి ఎన్సిఎఫ్ ఏం చెప్పింది సిలబస్ గురించి? సైన్స్ తరగతి సైన్స్ తరగతి నాలుగు గోడలకు పరిమితం కాదని, చుట్టూ ఉన్నటువంటి పరిసరాలతో సజీవ నిర్జీవ అంశాలతో సన్నిహిత సంబంధం కలిగి వీటిని అర్థం చేసుకునేదాకా ఉండాలని సూచన చేసింది. So N C F two thousand five ఏం చెప్పిందంటే తరగతి గది అనేది నాలుగు గోడలు గోడలకు పరిమితమే కాదని, ఈ తరగతి గది చుట్టూ ఉన్నటువంటి పరిసరాలతో సజీవ నిర్జీవ అంశాలతో ఈ క్లాస్ రూమ్ అనేది సన్నిహిత సంబంధం కలిగి ఉండాలని చెప్పేసి కలిగి ఉండి ఆ సజీవ నిర్జీవ అంశాన్ని అర్థం చేసుకోవాలని ఈ ఎన్సిఎఫ్ టూ థౌజండ్ చెప్పడం జరిగింది. తర్వాత విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ఏం చెప్పిందంటే ఈ పాఠశాల విద్య పూర్తయ్యేసరికి, స్కూల్ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యేసరికి ప్రతి విద్యార్థి తప్పనిసరిగా నిర్ధారిత విద్యా ప్రమాణాలు సాధించాలి. మనం ఏర్పరచుకున్నటువంటి విద్యా ప్రమాణాలు, ఎకనామిక్ స్టాండర్డ్స్ని సాధించాలి. లేకపోతే ఇన్ని సంవత్సరాల విద్యార్థి పాఠశాల జీవితం అనేది వేస్ట్ అని చెప్తుంది విద్యా హక్కు చట్టము. కాబట్టి ఈ స్కూల్ ఎడ్యుకేషన్ పూర్తయినాటికి ప్రతి విద్యార్థి ఏం చేయాలి? ఏదైతే నిర్ధారిత విద్యా ప్రమాణాలు ఏదైతే సాధించాలి అనుకున్నామో ఆ అకాడమిక్ స్టాండర్డ్స్ని సాధించాలి. లేకపోతే అతను చదివినంత చదువు అదేవిధంగా టైం అంతా కూడా వేస్ట్ అని చెప్తుంది విద్యా హక్కు చట్టము రెండు వేల తొమ్మిది. తర్వాత రెండు వేల పది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యా ప్రణాళిక పరిధి పత్రం ఇదేం చెప్తుంది? ఇది కూడా తెలంగాణ వర్తిస్తుంది అనమాట. ఇది అప్పుడు మీరు టీఎస్ అని రాసుకోండి, ఓకేనా. తెలంగాణ రాష్ట్ర విద్యా ప్రణాళిక పరిధి రెండు వేల పది ఏం చెప్తుందంటే నేర్చుకున్నటువంటి నాలెడ్జ్ అనేది పిల్లల భావి జీవితానికి సహకరించేదిగా ఉండాలి. శాస్త్రీయ వైఖరి కలిగిన వ్యక్తులుగా రూపొందించేందుకు బోధన అభ్యాసన ప్రక్రియలు దోహదపడాలని ఉద్దేశించింది. అంటే ఏం చూడండి, నేర్చుకున్నటువంటి జ్ఞానం పిల్లల యొక్క భావి జీవితానికి సహాయపడాలి. శాస్త్రీయ వైఖరులు కలిగిన వ్యక్తులుగా రూపొందించేందుకు ఈ బోధన అభ్యాసన ప్రక్రియలు దోహదపడాలని చెప్తుందన్నమాట. సో స్కూల్లో విద్యార్థులు కొంత జ్ఞానం నేర్చుకుంటారు. ఆ జ్ఞానం అనేది తమ యొక్క జీవితానికి అంటే భావి జీవితానికి సహకరించేదిగా ఉండాలి. అదేవిధంగా మనకి శాస్త్రీయ వైఖరి కలిగిన వ్యక్తులుగా రూ అంటే శాస్త్రీయ వైఖరులు కలిగినటువంటి వ్యక్తులుగా డెవలప్ అవటానికి మరి ఆ బోధన అభ్యాసన ప్రక్రియలు అనేవి కావాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యా ప్రణాళిక పత్రం లేదా తెలంగాణ రాష్ట్ర విద్యా ప్రణాళిక ప్రగతి పత్రం రెండు వేల పది సూచించడం అనేది జరిగింది. తర్వాత చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. నెక్స్ట్ చూడండి, విషయ కేంద్రీకృత విద్యా ప్రణాళిక. కొన్ని న్యూ బుక్లో కొన్ని రకాలు ఇచ్చాడు. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి విషయ కేంద్రీకృత విద్యా ప్రణాళిక లేదా ఉపగమం. అంటే ఇది ఏంటి, కేవలం కంటెంట్ విషయానికి మాత్రమే ఇంపార్టెన్స్ ఇస్తుంది. కేవలం విషయ జ్ఞానంగా మాత్రమే చెప్పబడుతుంది, విషయ జ్ఞానానికి మాత్రమే ఇక్కడ ఇంపార్టెంట్ ఇస్తుంది. సో విషయ జ్ఞానం అనేది సార్వత్రికంగా ఒకే విధంగా ఉండి తను నేర్చుకున్నటువంటి ఈ జ్ఞానాన్ని విషయ జ్ఞానం లేని వారికి సంక్రమింప చేయాలి. సో ఈ ఉపగమము లేదా ఈ విద్యా ప్రణాళిక మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఈ విషయ జ్ఞానం అనేది సార్వత్రికంగా ఒకే విధంగా ఉండాలి. ఎక్కువ విషయ జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తి తక్కువ విషయ జ్ఞానం కలిగిన వ్యక్తికి ఆ జ్ఞానాన్ని పంచాలని చెప్పేసి ఈ విషయ కేంద్రీకృత విద్యా ప్రణాళిక చెప్పింది. మరి ఈ కరికులంలో మనకి ఏది ఎక్కువగా ఉంటుంది? కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది, విషయానికి ప్రాధాన్యత అనేది ఎక్కువ ఎక్కువ ఎక్కువగా ఉంటుంది ఇక్కడ. సో విషయానికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అక్కడ ఏ పద్ధతి ఉంటుంది? ఉపన్యాస పద్ధతి ఉంటుంది. కాబట్టి ఈ విద్యా ప్రణాళికలో లేదా ఉపగమంలో ఉపన్యాస పద్ధతిని విరిగా ఉపయోగిస్తున్నారు. మరి ఈ విషయ కేంద్రీకృత విద్యా ప్రణాళిక అనేది ఉపన్యాస పద్ధతిగా ఉంటుందంటే అర్థం ఏంటి? అక్కడ ఉపాధ్యాయుడికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుందని. కాబట్టి ఈ ఉపగమంలో ఉపాధ్యాయుడిని ఏం చూస్తామంటే అత్యంత ప్రాముఖ్యమైన ఎంతో సరి అయిన జ్ఞానం కలిగిన వ్యక్తిగా మనం చూడొచ్చు. ఓకేనా, చాలా జాగ్రత్త వినాలి. విషయ కేంద్రీకృత విద్యా ప్రణాళిక లేదా విషయ కేంద్రీకృత విద్యా ప్రణాళిక ఉపగమం అంటే ఏంటంటే ఇక్కడ విషయ కేంద్రీకృత అన్నాడు కాబట్టి విషయానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది. ఈ విషయం అనేది, ఆ విషయ జ్ఞానం అనేది సార్వత్రికంగా ఒకే విధంగా ఉంటుంది. ఎక్కువగా విషయ జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తులు తక్కువ విషయ జ్ఞానం కలిగిన వారికి దాన్ని వాళ్ళు సంక్రమింప చేస్తారు. మరి ఈ విషయ కేంద్రీకృత విద్యా ప్రణాళికలో ఉపన్యాస పద్ధతి ఉంటుంది. మరి ఉపన్యాస పద్ధతి ఉంటుందంటే అక్కడ టీచర్ అనేవారు సరి అయిన ఎంతో మంచి జ్ఞానాన్ని కలిగిన వ్యక్తిగా ఉంటారు. మరి ఈ విద్యా ప్రణాళికలో సిలబస్ను రూపొందించేటప్పుడు ఏం చేస్తారంటే నిష్ణాతులైన వారు ఏం చేస్తారంటే విద్యార్థులకు ఏమి సరైనవో విషయ ప్రాధాన్యతను గురించి గుర్తించి అంశాలను ఎంపిక చేయడం జరుగుతుంది అనమాట. అంటే విద్యార్థులకు ఏవి అవసరమో అదేవిధంగా విషయ ప్రాధాన్యతను గుర్తించి ఆ అంశాలను ఎంపిక చేయడం జరుగుతుంది ఈ విద్యా ప్రణాళికలో. అంటే ఈ విద్యా ప్రణాళికలో ఈ విద్యా ప్రణాళికలో విషయ కేంద్రీకృత విద్యా ప్రణాళికలో సిలబస్ను రూపొందించినప్పుడు ఏం చేస్తారు? విద్యార్థులకు ఏమి సరైనవో అవే సిలబస్లో పెడతారు. విషయ ప్రాధాన్యతను తీసుకొని అది కూడా సిలబస్లో పెట్టడం జరుగుతుంది. మరి ఈ విద్యా ప్రణాళికలో దేనికి ఎక్కువ ఇంపార్టెన్స్ అంటే మనకి జ్ఞప్తికి తెచ్చుకోవడం అనేటువంటి ప్రక్రియకు ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది ఉంటుంది. సో ఇది విషయ కేంద్రీకృత విద్యా ప్రణాళిక. విషయం కేంద్రీకృతంగా ఉంటుంది, విషయానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది. విషయానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటే అక్కడ ఉపన్యాస పద్ధతి ఉంటుంది. ఉపన్యాస పద్ధతి ఉంటే ఖచ్చితంగా టీచరు ఒక ప్రత్యేకమైన స్థానంలో ఉంటారు. కాబట్టి జ్ఞప్తికి తెచ్చుకోవడం అనేటువంటి ప్రక్రియకు ఈ విద్యా ప్రణాళిక అధిక ప్రాధాన్యత అనేది ఇస్తుందని గుర్తుపెట్టుకోండి. రెండు వచ్చేసి మనకి ప్రవర్తనవాద విద్యా ప్రణాళిక. ప్రవర్తనవాద విద్యా ప్రణాళిక అంటే ఏం చూడండి, ఇది దేని చూపిస్తుంది అనమాట. యాక్చువల్గా ప్రవర్తనవాద అంటే మ్యాక్సిమం విద్యార్థి ప్రవర్తన మార్పుని సూచిస్తుంది ఇది మనకి. కాబట్టి సిలబస్లోని పాఠ్యాంశాలను అదేవిధంగా విద్యార్థి ప్రవర్తన మార్పును సూచిస్తుంది ఈ ప్రవర్తనవాద విద్యా ప్రణాళిక. మరి ప్రవర్తనవాద ప్రకారము అభ్యాసనం అంటే ఏంటి? ప్రవర్తనలో వచ్చే మార్పులే కదా. ఆ ప్రవర్తన మార్పులే అభ్యాసన లక్ష్యాలుగా నిర్వహించబడతాయి కదా. కాబట్టి ప్రవర్తనవాద ప్రకారము అభ్యాసనం అంటే విద్యార్థి ప్రవర్తనలో వచ్చే మార్పులు. ఈ విద్యార్థుల ప్రవర్తన వచ్చే వచ్చే మార్పులే అభ్యాసన లక్ష్యాలుగా రూపొందించబడతాయి తర్వాత. ఓకేనా. తర్వాత మనకి ఈ ప్రవర్తనవాద ప్రకారము ఈ అభ్యాసనం అనేది కొన్ని ఊహాంశాలపై ఆధారపడుతుంది. సో ఈ ప్రవర్తనవాద ప్రకారము లెర్నింగ్ అనేది కొన్ని అజంప్షన్ మీద ఆధారపడి ఉంటుంది, ఊహ మీద, అంటే ఊహాంశాల మీద ఆధారపడి ఉంటాయి. అదేంటంటే అభ్యాసనం అనేది, లెర్నింగ్ అనేది కొన్ని అజంప్షన్స్ మీద ఆధారపడి ఉంటుంది, కొన్ని ఊహాంశాలపైన ఆధారపడి ఉంటుంది. అదేంటంటే ఫస్ట్ వన్, అభ్యాసనకు కావాల్సినటువంటి ప్రవర్తన మార్పులు ఇవి విద్యార్థి చేసిన పనులు బట్టి నిర్ణయించబడతాయి. సో అభ్యాసనకు కావాల్సినటువంటి ప్రవర్తన మార్పులు ఉంటాయి, అవి విద్యార్థి చేసినటువంటి పనులను బట్టి నిర్ణయించబడతాయి. అభ్యాసం ద్వారా నైపుణ్యాలు, ఉద్దీపన మరియు ప్రతిచర్యల మధ్య బంధం ఏర్పడుతుంది. ఈ లెర్నింగ్ ద్వారా మనకి అంటే ఊహిస్తున్నాం మనం, అభ్యాసనం ద్వారా నైపుణ్యాలు, స్టిమ్యులై రెస్పాన్స్ మధ్య బంధం ఏర్పడుతుంది. మరి అభ్యాసనను ప్రభావితం చేసేది రీఎన్ఫోర్స్మెంట్, పునర్బలనం అని చెప్పొచ్చు. కాబట్టి ఇక్కడ ప్రవర్తనవాద విద్యా ప్రణాళిక ప్రకారము అభ్యాసనం అనేది మూడు అంశాలపై ఆధారపడి ఉంటుంది. ఒకటేంటంటే మూడు ఊహాంశాలపై అభ్యాసంకు కావాల్సినటువంటి ప్రవర్తన మార్పులు, ఇవి విద్యార్థి చేసిన బట్టి ఇవి అభ్యాసం కావాల్సినవి ప్రవర్తన మార్పులు, ఇవి విద్యార్థిని బట్టి ఉంటాయి. మరి అభ్యాసం ద్వారా నైపుణ్యాలు మరియు ఉద్దీపన, అదేవిధంగా ప్రతిచర్యల మధ్య బంధం ఏర్పడుతుంది. మరి అభ్యాసను ప్రభావితం చేసేది పునర్బలనం అని చెప్పొచ్చు. ఇదొకటి. ఓకేనా. తర్వాత అయితే గమనిక రాశాను ఇక్కడ చూడండి, ప్రవర్తనవాద ఆధారంగానే మనకి ఈ ప్రవర్తనవాదం ఆధారంగానే మనకి సామర్థ్య ఆధారిత విద్యా ప్రణాళిక, ప్రమాణ ఆధారిత విద్యా ప్రణాళిక, విజ్ఞానయుత విజ్ఞానయుత అభ్యాసన, అదేవిధంగా మాస్టరీ లెర్నింగ్ అంటాము, తర్వాత కార్యక్రమయుత అభ్యాసన అనేవి రూపొందించడం జరిగింది. కాబట్టి ప్రవర్తనవాదం ఆధారంగానే సామర్థ్య ఆధారిత విద్యా ప్రణాళిక, ప్రమాణ ఆధారిత విద్యా ప్రణాళిక, విజ్ఞానయుత అభ్యాసన విద్యా ప్రణాళిక, కార్యక్రమయుత అభ్యాసన విద్యా ప్రణాళిక అనేది రూపొందించడం జరిగింది. దాంట్లో ఫస్ట్ వన్ ఇక్కడ చెప్తున్నాను చూడండి, సామర్థ్యాల ఆధారిత విద్యా ప్రణాళిక అనేది చూద్దాం.